నెల్లూరు నగరంలోని నేటి ఉదయం ప్రెస్ క్లబ్ నందు తెలుగు యువత స్టేట్ సెక్రటరీ కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ ముఖ్య ఉద్దేశం ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై పలు విషయాలపై విమర్శిస్తూ ప్రెస్ మీట్ ని కొనసాగించారు.
మా నారాయణ గారు అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల్లో నెల్లూరు నగరంలో మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్కులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మేము పార్కులను ఏ విధంగా అభివృద్ధి చేసాం, మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లన్నీ మేము ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం, రోడ్ల మీదకి వస్తే కదా మీకు తెలుస్తుంది. ఈ యొక్క నెల్లూరు నగరంలో 28 డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 10 ఏళ్లలో పార్టీ కోసం కష్టపడి ఈరోజు ఒక్కరు కూడా బయటికి రావట్లేదంటే ఎందుకు రావట్లేదో ముందు దాన్ని ఆలోచించుకోండి అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. 10 ఏళ్లలో కార్యకర్తల కష్టాన్ని మీరు మింగేశారు. 10 ఏళ్లలో కార్యకర్తలు వాళ్ళ ఇల్లు అమ్ముకొని వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని పార్టీ కోసం కష్టపడ్డారు. అటువంటి కార్యకర్తల్ని మీరు ఈరోజు పట్టించుకుంటా ఉన్నారా? 28 డివిజన్లో ఈరోజు ఇళ్లలో ఉండి నష్టపోయినటువంటి కార్యకర్తల్ని రోడ్ల మీద తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేసే పరిస్థితి మీరు చేస్తా ఉన్నారా అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. మీకు వాళ్ళకైనా మేము వాళ్ళ కుటుంబాల బాధ్యతలు మీరు తీసుకుంటున్నారా? వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు పట్టించుకుంటున్నారా? అదేం లేదు. 4 సంవత్సరాలు చూస్తా ఉన్నాను చంద్రశేఖర్ రెడ్డి గారిని. నెల్లూరు నగరంలో 28 డివిజన్లో అతని కమిటీలు కూడా లేవు. సంవత్సరం అయింది తెలుగుదేశం అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సర కాలంలో ఆయన ఇన్ఛార్జిగా ఉండి 28 డివిజన్లో పట్టుమని 8 డివిజన్లో కూడా ఇంతవరకు కమిటీలు వేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే పోతే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి ఏ విధంగా మనం ఆర్థిక సహాయం చేయాల్సి వస్తుందో అని భయపడిపోతా ఉన్నాడు. కానీ నారాయణ గారు అట్ట కాదు. మీరు బురద జల్లుతున్నటువంటి మంత్రి నారాయణ గారు అలా కాదు. సంవత్సరానికి 10 కోట్ల కార్యకర్తల సంక్షేమం కోసం ఏర్పాటు చేసి ఈ రోజు హాస్పిటల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా వాళ్ళందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తూ, మహిళలకు ఉపాధి కల్పిస్తూ, వాళ్ళకి ఈయనే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఉపాధి కల్పిస్తూ మహిళలకి, యువతకి, కార్యకర్తలకి అన్ని రకాల ఆర్థికంగా భరోసాగా ఉంటూ ఒకవైపు, రెండో వైపు నెల్లూరు నగర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి నారాయణ గారు. ఆయన ఎక్కడ మీరు మా ప్రభుత్వం గురించి, మా నారాయణ గారి గురించి, మా విజయభాస్కర్ రెడ్డి గారి గురించి కానీ ఇంకొకసారి మాట్లాడితే మాత్రం మీ యొక్క అవినీతులు అటు రెడ్ క్రాస్ కావచ్చు, అటు క్యాన్సర్ హాస్పిటల్ కావచ్చు, ఇటు మీ విద్యా సంస్థలు కావచ్చు, మీరు రాయించుకొని గెలిచినటువంటి ఉపాధ్యాయుల బోగస్ ఓట్ల మీద కావచ్చు, మీరు సిబిసిఐడి ఎంక్వైరీ మీరు అడగకపోతే మేము అడిగి వేయించి నీ అవినీతిని బయట పెట్టేదానికి తెలుగు యువత ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా. ఉంటున్నటువంటి వ్యక్తి విజయభాస్కర్ రెడ్డి గారు, విబిఆర్ గారు. ఆయన గురించి కూడా ఈరోజు కొంతమంది చేత సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయిస్తా ఉన్నాడు. మీకు తెలుసా, ఈరోజు నారాయణ గారు నెల్లూరు నగరంలో లేనప్పుడు ఏ మురికి ఎక్కడైనా ఏ వార్డులో ఏ ఇంట్లో ఫంక్షన్ జరిగినా, ఏ ఇంట్లో చిన్న ఆపద ఉన్నా, ఏ కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా, ఏ కార్యకర్త ఏ విధంగా నష్టపోయాడని చెప్పి ఆయనకి తెలిసినా వెంటనే ఆ ఇంటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకు భరోసా ఇస్తున్నటువంటి ఏకైక వ్యక్తి నారాయణ గారి తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి గురించి కూడా నువ్వు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు. కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు మా ప్రభుత్వం మీద, మీరు మా నారాయణ గారి మీద, మీరు మా విజయభాస్కర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం, చేయించడం మానేసి ముందు మీరు మీ యొక్క పార్టీ కార్యకర్తలను పట్టించుకోండి. మీ యొక్క పార్టీ పరంగా 28 డివిజన్లో నష్టపోయినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల, నాయకుల్ని, కుటుంబాలని ఆదుకోండి. మీరు కూడా వందల కోట్ల రూపాయలు ఈరోజు విద్యా సంస్థల పేరుతోనో, రియల్ ఎస్టేట్ వెంచర్ల పేరుతోనో, లేకపోతే షేర్ మార్కెట్ల పేరుతోనో సంవత్సరానికి సంపాదిస్తా ఉన్నావు కదా, దాంట్లో మినిమం 5 కోట్లైనా సంవత్సరానికి తీసి కార్యకర్తల కోసం ఖర్చు పెడతాను అని చెప్పగలవా చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.